ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. మనం ఈరోజు గురువు జనవరి 1వ తేదీ నుంచి వక్రగతి పోయి స్ట్రైట్ అవుతున్నాడు. ఈ యొక్క గురువు వక్రగతి వెళ్ళిపోయి అది సవ్యగతిలోకి వస్తున్నందుకు అక్కడ ఒక 5 నెలల పాటు ఉంటాడు గురువు మేషరాశిలో ఉంటూ ఏ ఏ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే గురురాశుల్లో రాహు ఉన్నాడు. ఈ గురురాశుల్లో ఉన్న రాహు గురుచండాల యోగాన్ని ఏర్పరిచినందుకు ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. అక్కడ గురుచండాల యోగం జరుగుతూ ఉంటే ఇక్కడ కేతువు కన్యారాశిలో ఉన్నాడు. సో ఈ కాంబినేషన్ అనేటువంటిది మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వనుంది ప్రతి రాశి ఆ ప్రతి లగ్నం వారికి. వీటి మూలంగా దేశకాల పరిస్థితులు ఎలాంటి మార్పులు వస్తాయి, పర్సనల్గా అసలు మీరు ఎటువంటి వాటిల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటిది ఒక్కొక్క లగ్నరీత్యా తెలుసుకుందాము. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. తులాలగ్నము తులారాశి తులవారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ కలిగేటువంటి ఫలితాలలో గుర్తుపెట్టుకోండి, ఈ తులారాశి వారు లేదా తులా లగ్నం, లగ్నం లేదు రాశి తీసుకోండి, నో కన్ఫ్యూజన్స్. ఇక్కడ మీకు ఈ జూపిటర్ అంటే గురుగ్రహము సప్తమ స్థానంలో వక్రత్యాగం అయింది. వక్రత్యాగమైనటువంటి ప్లానెట్ మీకు ప్రయత్న లాభాన్ని ఇస్తుంది. ఇక్కడ అంటే మీరు చేసే ప్రయత్నం, మీరు పెట్టే ఎఫర్ట్ ఏదైతే ఉందో దాని యొక్క ఫలితాన్ని పూర్తిగా ఇవ్వడానికి గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమం అంటే మరేదో కాదు, మీరు మీతో ఉండేటువంటి సమాజం లేదా మీ జీవిత భాగస్వామి లేకపోతే మీకు ఉండేటువంటి ఒక సపోర్ట్. సప్తమం అనేది ప్రతి భావానికి సప్తమం is supporting house అంటూ ఉంటారు. ఆ రకంగా ప్రయత్న సఫలీకృతం యోగం మీకు కలుగుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, ఏమంటే 12వ స్థానంలో కేతు ఉన్నాడు, 6లో రాహు ఉన్నాడు కదా, మరి గురురాశుల్లో రాహు ఉన్నాడు కదా, గురుచండాల యోగం కలుగుతుంది కదా. ఏమిటి గురుచండాల యోగం? ఏమిటంటే గురుచండాల యోగం 6లో జరిగినందుకు గురువు రాహు కలవాలని రూల్ లేదు గురుచండాల యోగానికి. గురురాశుల్లో రాహు ఉన్న గురుచండాల యోగమే.
మనకి జ్యోతిష్శాస్త్రంలో ఒక యోగాన్ని నిర్ధారణ చేసేటప్పుడు వారము నక్షత్రము, లేదా గ్రహము నక్షత్రము, లేదా గ్రహము భావము, గ్రహము రాశి, గ్రహము గ్రహము, ఇట్లా 5 కాన్సెప్ట్స్లో ఉంటూ ఉంటుంది. మళ్ళీ ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్తే నవాంశ, that is different case, అది పర్సనల్ చార్ట్స్లో కూడా చూసుకుంటుండాలి. ఇక్కడ ఎప్పుడైతే ఈ సప్తమ స్థానంలో ఉండేటువంటి గ్రహం గురుగ్రహం 5 నెలలు ఉంటాడు, ఆ 5 నెలలు కూడా ప్రయత్నాన్ని సఫలీకృతం చేసే దాంట్లో ఉంటాడు. మరి 6వ స్థానంలో రాహు ఉన్నాడు కదండి, 6 రాహు మంచివాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. దీనివల్ల ఏమిటి అంటే అక్కడ గురుచండాల యోగం జరిగిందిగా. నిత్య జీవితంలో కొన్ని కొన్ని మనం తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తుంటాం 6లో రాహు ఉన్నప్పుడు. బట్ ధైర్యంగా కొన్ని స్టెప్స్ కూడా తీసుకుంటాం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎటువంటి మిస్టేక్స్ జరుగుతాయి అది కేతు చెప్తాడు. నీ యొక్క నిత్య జీవితంలో ఎటువంటి మిస్టేక్స్ నువ్వు చేయబోతావు అంటే కేతు చెప్తాడు. ఏమిటి? తండ్రి యొక్క ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో, ఎందుకంటే ఆ 12 మీద గురువు దృష్టి లేదు. ఎప్పుడు వస్తుంది? 5 నెలల తర్వాత వస్తుంది. 5 నెలల వరకు మాత్రం తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కేతు 12లో ఉండి చెప్తున్నాడు. ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్సా, తండ్రి ఆస్తికి సంబంధించిందా, వివాహ జీవిత సంబంధించినవా? ఎందుకంటే 12వ స్థానం ఈజ్ వివాహ జీవితం ఎలా వెళ్తుంది అని చెప్పేటువంటి స్థానము ద్వాదశ స్థానము, గుర్తుపెట్టుకోండి. సో అందుకని ఈ యొక్క స్థానంలో కేతు ఉన్నందుకు ఏదైతే ఈ గ్రహం ఉందో ఈ కేతు యొక్క ప్రభావం దాని మీద అలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉంటూ ఇక్కడ బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ని, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తే సెలెక్ట్ అవ్వడం కానివ్వండి, అదేవిధంగా కొంత ఉద్యోగ అవకాశాలని కూడా జూపిటర్ సప్తమంలో ఉండిస్తూ ఉంటాడు. అంటే ప్రమోషన్స్ రావడానికి, ఎందుకంటే రవిరాశుల్ని చూస్తున్నాడు కాబట్టి ఇటువంటి విషయాలకి కంప్లీట్ పాజిటివ్ ఫలితాలను ఇస్తున్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మీకు చూసుకున్నట్లయితే మరి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి? ఎందుకంటే తులవారికి పంచమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. శని ఏ భావంలో ఉంటే ఆ భావ సంబంధంగా కొన్ని రిజల్ట్స్ ఇస్తాడు. ఏమిటది అంటే క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా ధనయోగం ఇస్తే పంచమ స్థానం కాబట్టి కొంచెం ఆలోచన విషయంలో కూడా కొంత మందత్వాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి మీరు కాళికా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం కానీ, అలాగే చూసుకున్నట్లయితే శివుని యొక్క సంబంధించినటువంటిది నిర్వాణ శతకం చేసుకోవడం కానీ మీకు చక్కటి ఫలితాలను ఇస్తుంది. మరి ఈ గురువు మేషంలో ఉన్నందుకు, రాహు మీనంలో ఉన్నందుకు, కేతువు కన్యారాశిలో ఉన్నందుకు దేశకాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నాం, జనవరి రాబోయేది ఎటువంటి వస్తాయి అంటే కొత్త వైరస్ లేదా విజృంభిస్తున్నాయని కొంచెం అలర్ట్గా ఉండాలని. ఎందుకంటే ఈ గురువు ప్రజెంట్ అయితే వక్రగతిలో ఉన్నాడు, స్ట్రైట్ జనవరి 1 నుంచి అవ్వబోతున్నాడు. ప్రస్తుతం ఎప్పుడైతే వక్రగతిలో ఉన్నాడో మనకు ఒక 3 ఏళ్ల క్రితం ఏదైతే అప్పట్లో మనకి కోవిడ్ are corona వచ్చి ఇబ్బంది ఎలా ఉందో అటువంటి సిమ్టమ్స్ కొంచెం ఇబ్బందినిస్తుంది, కొద్దిగా, ఎక్కువ కాదు. అప్పట్లో ఓ మొత్తం మూసేసుకొని నెలల నెలల తరబడి ఇంట్లో ఉండడం, అన్నీ బంద్ అయిపోవడం, అసలు రోడ్డు మీద తిరగకపోవడం అట్లా ఏం కాదు. కానీ కొంత దాని ప్రభావం కొంత ఉంటుంది. ఏది ఈ గురువు వక్రగతి ఉన్నంతకాలం. వక్రగతి అయిపోయాక దాని ప్రభావం కొంత తగ్గుతుంది. ఎందుకంటే ఈ రాహుకేతువుల మధ్యలో కాలానికి మోక్షానికి కారకులైన రాహుకేతువు మధ్యలో ఈ గ్రహాలన్నీ పడున్నాయి. ఎప్పుడైతే జనవరి 15 వస్తుందో, 1వ తేదీ వస్తుందో, మనం ఈ డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నాం కాబట్టి 1వ తేదీ వస్తుందో, అప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం గురువు వక్రగతి ఎప్పుడైతే పోతుందో ఈ సిమ్టమ్స్ అనేవి కొంచెం కంట్రోల్ అవుతాయి. కానీ ఈ ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు రవి అక్కడే ఉన్నాడు కదా, అందుకని ఈ రవి బయటకు వచ్చేదాకా, అంటే ఈ రాహు నుంచి బయటపడాలి. రవి ఎప్పుడు బయటపడతాడు ఆయన అంటే ఏప్రిల్ 14వ తేదీ బయటకు వస్తాడు ఆయన. కాబట్టి ఏప్రిల్ 14వ తేదీ వరకు ఈ, ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఒక రోజులో పోయేది కాదండి. ఇది మన కరోనా ఎఫెక్ట్ ఏదైతే 3 ఏళ్ల క్రితం వచ్చింది, ఇది ఒక 10 ఏళ్ల పాటు జరిగేటువంటి ఒక జర్నీ. ఇది ఒక 10 years journey చెప్పాలంటే. ఈ 10 yearsలో అప్పుడప్పుడు వస్తుంది, విజృంభిస్తుంది, ఏదో వచ్చేస్తుంది, మళ్ళీ పోతుంది, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంకొక 7 years పాటు ఇవి జరుగుతూ ఉంటాయి చెప్పాలంటే. 7 years కంటే చెప్పాలంటే ఇంకొక 4 years అనుకోండి ఇంక బలంగా అంటే. కాబట్టి ఏంటి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, ప్రజెంట్ ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో, ఇందులో జీవుడు స్ట్రైట్ అయినప్పుడు మంచి ఫలితాలు వస్తూ, రవి కూడా బయటపడ్డప్పుడు కొంచెం దీని నుంచి కంట్రోల్ అనేటువంటిది వస్తుంది. దీని తర్వాత రాహు మీనంలో ఉన్నాడు అనుకుంటున్నాం. దేశకాల పరిస్థితుల్లో చూడండి, రాహు మీనంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే దీన్ని గురు చండాల యోగము అంటారు. గురు చండాల యోగము. ఎప్పుడైతే గురు చండాలం జరుగుతుందో ఇక్కడ జరిగేటువంటిది ఏమిటి, గురువు అనే గ్రహం రాశి మీద రాహు సంచారం జరుగుతుంది. దీనివల్ల కొన్ని కొన్ని రకాల, అంటే ఏ ప్రొఫెషన్స్లో అయితే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనేటువంటి సూచిస్తుంది పర్టికులర్గా. ఎవరు అంటే పర్టికులర్గా పాయింట్ నెంబర్ 1, ఈ గురుత్వ సంబంధించిన వృత్తుల్లో ఉన్నటువంటి వారు, గురుత్వ వృత్తులు అంటే ఇక్కడ లాట్ ఆఫ్ సెక్టార్స్ ఉంటాయి. ఇందులో ఒకటి ఈ గురుత్వం అంటే ఎవరికైనా గైడ్ చేసేవాళ్ళు, పౌరోహిత్య రంగాల్లో ఉన్నటువంటి వారు, ఈ జ్యోతిష్య రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే లాయర్లు, జడ్జిలు, ఈ లాయర్లు జడ్జిలు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వీళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అండ్ టీచర్స్, కన్సల్టెన్సీ సెంటర్స్ వాళ్ళు, కన్సల్టెన్సీస్ నడిపేటువంటి వారు. ఎందుకంటే ఈ గురురాశుల్లో రాహు ఉన్నాడు, it's most powerful combination ఇది బాగా అర్థం చేసుకోండి. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి గురువు అంటే కేవలం వీళ్ళేనా అండి, మిగతా మనుషులు కాదా అంటే ఖచ్చితంగా మనకి నాడీ Astrology లో చెప్తుంది ఏమిటి అంటే, గురువు అంటే జీవులు. ఈ జీవులు మీద రాహు సంచారం జరుగుతుంది. అందుకే చూడండి, ఎవరైనా జాతకం తీసుకున్నప్పుడు గురు రాహులు కలిస్తే గురుచండాల యోగం ఉందండి అంటారు. అంటే ఇప్పుడున్న కాలమాన పరంగా గురుచండాల యోగానికి చంద్రుడు కనుక కలిస్తే వాళ్ళు విదేశీ యోగాలకు వెళ్తారు, అంటే విదేశాల్లో జీవించడం జరుగుతూ ఉంటుంది. అయితే మరి ఈ కాంబినేషన్ ఎట్లా తీసుకోవాలి, అసలు దీని నుంచి బయటపడడం ఎట్లాగా, ఈ కాంబినేషన్ మనకేం చెప్తుంది? అలాగే కేతు వారిలో ఉన్న కేతు ఏం చెప్తున్నాడు అంటే, కన్యారాశిలో ఉండే కేతు ఏం చెప్తున్నాడు అంటే, కన్యారాశిలో ఉండే కేతు వెరీ క్లియర్గా దేశకాలమాన పరిస్థితుల్లో ఏం చెప్తున్నాడు, మనం ఇప్పుడు ఇండియాలో ఉన్నాము అండ్ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ల్యాండ్ హౌస్లో ఉన్నాడు కేతు వెళ్ళి, కాబట్టి ల్యాండ్స్ విషయంలో ఏమి కంగారేం పడకండి, ఒక సంవత్సరంన్నర వరకు కొంచెం స్టెబిల్డ్గా ఆగుంటాయి రేట్స్ అనేటువంటి చూపిస్తుంది. అలాగే ఈ రాహు ఇక్కడ ఉన్నందుకు అందరూ కూడా దేవతా అనుగ్రహంతో పాటు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పితృదేవతలకు చేసుకోవాలి. అదేవిధంగా మనకి కలియుగంలో కలౌ చండీ వినాయక అంటారు. అంటే చండిని వినాయకుడిని ఎక్కువగా చేసుకోవాలంటే ఈ కలియుగంలో. అంటే గణపతి యొక్క ఆరాధన, అదేవిధంగా చండీ పారాయణము, ఇవి గనక చేసినట్లయితే ఈ కాలములో ఉన్న చూసారా, ఈ కాలసర్పము ఉన్నటువంటి అధిక గ్రహాలు కాలంలో ఉన్నప్పుడు ఈ కాలంలో జరిగే విపత్తుల నుంచి జీవులు కాపాడబడతారు. అంటే ఏమీ లేదండి, చేయడం ఆరాధన చేయడం. చాలామంది అంటారు ఏమండి ఆరాధన అన్నారు ఏం చేయాలి? ఎందుకంటే నార్మల్గా ఉండే లేమ్యాన్కి అర్థం కాదు ఆరాధన అంటే. సింపుల్గా ఏం లేదు, మీరు చేసే ప్రతి పని కూడా ఒక గణపతిని తలుచుకుంటూ చేయండి. లేదా ఉదయం పూట చక్కగా ఓ 10 నిమిషాలు కూర్చొని ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటే అక్షింతలు వేయండి గణపతి దగ్గర, సరిపోతుంది. చండీ పారాయణం యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా వినండి, దాని అర్థం తెలుసుకోండి. అసలు చండీ పారాయణం అంటాం కదా, చండీ పారాయణంలో అసలు ఏమిటి అనేది ఒక అర్థం ఉంటుంది, మీనింగ్ ఉంటుంది దానికి. యూట్యూబ్లో బోల్డ్ అంత స్టఫ్ ఉంది దానికి, అది వినండి. వింటే ఏమవుతుందంటే మన కర్మలన్నీ కూడా దైవ సంబంధించినటువంటి అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో ఒక బ్యాడ్ కర్మలోకి వెళ్ళాల్సింది మనం బయటపడిపోతాం.
ఇది ఖచ్చితంగా చేయండి. దుర్గాదేవి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి, గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి. ఈ కాలంలో జరిగేటువంటి ఈ యొక్క స్థితి నుంచి మీరు బయటపడతారు. మీ అందరూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. శ్రీమాత్రే నమః.